సో ఆల్రెడీ మీకు తెలిసిన పర్సనాలిటీయే, ఎక్కువగా ఆయన కూడా లాగ్ చేయొద్దన్నారు కాబట్టి <laughs> నేను కూడా లాగ్ చేయను. సో ద్విజాతో మహి మీ అందరికీ నా డిస్క్రిప్షన్ తెలుసు ఆల్రెడీ. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం ఏంటి సెటప్ అనేది. నేను అడిగినా మళ్ళీ బాగోదు, బట్ అయినా అడుగుతాను. ఎన్నేళ్ళ నుంచి ఇలా?
అప్రాక్సిమేట్లీ ఒక 6 మంత్స్. ఈ స్పాట్లో ఒక 3 మంత్స్
ఎందుకు ఇలా అడగచ్చా?
కొంచెం అక్కడ. నా రీజన్స్ నాకున్నాయి, నా క్లారిటీ నాకుంది, నాకు వర్కౌట్ అవుతుంది, దీనివల్ల ప్రపంచానికి ఏమీ నష్టం లేదు. బాగుంది కదా, let's move on.
కాదు, చాలామందికి యాక్చువల్లీ ఒక క్వశ్చన్, అలోన్గా ఉండడం కొంచెం కష్టం కదా.
నాకు ఇష్టం, నాకు వర్కౌట్ అవుతుంది, నాకు సుఖంగా ఉంది. ఇప్పటి నుంచి కాదు, నాకు ఎప్పటి నుంచో I like to be alone, I like to be.
అంటే ఇది ఎందుకు క్వశ్చన్ అడుగుతున్నానంటే, హ్యూమన్స్కి చాలా మందికి అలోన్గా ఉండడం అంత పీపుల్కి కలవాలని ఇష్టం ఉండదు కొంతమందికి because fed up with so many things. వాళ్ళకి వేరే బ్రేకప్ కానివ్వండి, ఆర్ ఎల్స్ వాళ్ళ ఆఫీస్లో పాలిటికల్ రీజన్స్ కానివ్వండి, ఇవన్నీ తగిలి మనిషికి కొంచెం దూరంగా ఉండాలనిపిస్తుంది. కానీ అలోన్గా ఉండలేకపోతే వాళ్ళకొక భయం ఇవన్నీ వస్తుంటాయి కదా. ఎట్లా ఫేస్ చేస్తారు? అంటే ఎలా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది మీ వరకు?
అంత జనరలైజ్డ్గా నేను మాట్లాడలేనేమో కానీ నా గురించి probably I can take accountability. నా ప్రయారిటీస్ వేరు, నా పర్పస్ వేరు, నా జర్నీ అంటే వేరు. అంటే అందరు నేనే సెపరేట్ చేయట్లే, అంటే మామూలుగా రొటీన్గా టెంప్లెట్లో లేదు, ఆ ఫార్మాట్లో నేను ఫిట్ గాను.
ఓకే.
నా స్పేస్లో నేను I'm very happy and I'm very content and I have no regrets. I'm very very satisfied.
Okay. Daily ఎన్ని సిగరెట్స్ కాలుస్తుంటారు?
నాకు చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ అంటే కొంచెం వీక్, నాకు లెక్కలు రావు, నేను లెక్క పెట్టను.
ఒక పెట్టె రెండు పెట్టెలు అని కూడా ఏముంటాయా?
ఒక పెట్టే రెండు పెట్టెలు అంటే 2-3 గంటలు, 2 గంటలు అయిపోతాయి.
ఒక పెట్టె రెండు పెట్టెలు 2 గంటలు అయిపోతాయి. సరే, కొంచెం డీప్గానే వెళ్తా. ఎప్పుడైనా మీకు యాంగ్జైటీ ఇష్యూస్ వచ్చాయా?
అంటే మనుషులందరికీ డెఫినెట్లీ ఉంటాయి కదా. కొంతమంది కంట్రోల్లో ఉంచుకోగలుగుతారు, కొంతమంది కంట్రోల్ని తెచ్చుకోవడానికి ట్రై చేస్తారు, కొంతమంది కంట్రోల్లో ఉన్నాం అనుకుంటారు. At the end of the day హ్యూమన్స్కి కొన్ని ఇన్స్టింక్ట్స్ ఉంటాయి. యానిమల్స్కి ఎట్లా వైల్డ్ ఇన్స్టింక్ట్స్ ఉంటాయో హ్యూమన్లో కూడా ఉంటాయి. యాంగర్ అనేది చాలా చిన్న పార్ట్, దాన్ని హ్యాండిల్ చేయడం అంత పెద్ద భూతం కాదు.
నో నో, యాంగర్ కాదు, యాంగ్జైటీ.
అదే ఓకే, యాంగ్జైటీ అది కూడా చిన్న పార్ట్, పెద్ద పెద్ద మ్యాటర్ కాదు నాకు సంబంధించి.
సో ద్విజాకి ఏంటి మరి ఇప్పుడు? ఇప్పుడు అంటే ఇప్పుడు మీకు ఒక ప్రయారిటీ అన్నారు కదా, ప్రతి మనిషికి ఒక ప్రయారిటీ ఉన్నట్టు మీకు ప్రయారిటీ అంటే ఏంటి?
ఆ ద్విజ అనే పేరుకి జస్టిఫికేషన్ సాధించడం, ఇప్పటివరకు ఏదైతే ఒక ఫుల్ సైకిల్ లైఫ్ అనుకుంటే దాంట్లో ఒక సెమీ సర్కిల్ ఎంత పర్సంటేజో తెలియదు, ఎంతవరకు ట్రావెల్ చేసాం, దానికి ఒక ఫుల్ బ్యూటిఫుల్ మీనింగ్ ఇచ్చి ఒక ఎండింగ్ ఇచ్చి నెక్స్ట్ జర్నీలోకి వెళ్దాం, స్పిరిచువల్ జర్నీలోకి అని ఆ ఫేజ్లో కొంచెం ట్రాన్సిషన్ ఫేజ్లో ఉన్నాను. ఆ ప్రాక్టీస్ అవి జరుగుతున్నాయి.
ఓకే. ప్రాక్టీస్ చేస్తారు మీరు స్పిరిచువాలిటీని.
యా,
అంటే ఏంటండి, యోగా ఆర్ ఎల్స్ ఏమైనా బ్లాక్ మ్యాజిక్సా ఏమైనా ఏంటి?
డిఫరెంట్ ఫార్మ్స్. <laughs> మీరు స్పిరిచువల్ అంటున్నారు, బ్లాక్ మ్యాజిక్ అంటున్నారు, కాంట్రాస్ట్ కదా.
ఆ 2 మేబీ డిఫరెంట్. ఆ!
Yeah, I'm on the positive side, I'm on the right track wrong track నాకు తెలియదు, కానీ ఆల్రెడీ సక్సెస్ఫుల్ మెథడ్స్ని నేను అడాప్ట్ చేసుకొని దాన్ని.
హ్మ్. హ్మ్. అంటే తెలుసుకోవచ్చా ఏ కైండ్ ఆఫ్ అని?
యా, దాంట్లో నేను పెద్ద సీక్రెట్స్ ఏం లేవు.
హ్మ్. హ్మ్.
భగవద్గీతని ఫస్ట్ టైం చదివితే ఒకలాగా ఏదో అర్థమయ్యి అర్థం కానట్టుగా బౌన్సర్లు, సెకండ్ టైం చదివితే అలాగే ఉండదేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నీకు అర్థమయ్యేదాకా చదివి అర్థం చేసుకోవటానికి నీకు ఓపిక ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి, నువ్వు అర్హుడు అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నువ్వు అంటే నువ్వు కాదు, జనరల్లీ జనరలైజ్.
హ్మ్. అదే అర్థమైంది. హ్మ్. జనరలైజ్ చేసి మాట్లాడారు. హ్మ్.
సో నాకు అర్థం కాలే ఫస్ట్ టైం.
హ్మ్.
భగవద్గీత యాక్సెస్ ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఉంటుంది.
హ్మ్.
నాకు కూడా చిన్నప్పుడు ఉండింది, కానీ మేము దానిపైనకి వెళ్ళలేదు. దానికి ముందు దాని అర్హత సంపాదించుకోవాలి.
ఓకే.
అర్హత వచ్చిన తర్వాత మేబీ లైఫ్ కూడా టెస్ట్ చేస్తుందేమో, నువ్వు నిజంగా ఇంట్రెస్ట్ ఉందా లేదా అని రకరకాల టెస్టులు, థ్రెషోల్డ్ టెస్టులు చేస్తుందేమో.
హ్మ్. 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 ఓకే.
మేబీ అవన్నీ దాటుకొని ముందుకు వచ్చానేమో. మేబీ నా ప్రయారిటీ, మేబీ నా జర్నీ వేరేమో.
మ్యారీడా మీరు?
ఒక్కసారి కూడా కాలేదు, చేసుకోలేదు, చేసుకునే ఉద్దేశం కూడా లేదు ప్రస్తుతానికి.
<chuckles> హ్మ్. <laughs> నైస్. న్యూస్ ఫాలో అవుతుంటారా మీరు బయట జరిగేవి?
అప్పుడప్పుడు అప్పుడప్పుడు News, nuisance, non sense అన్నీ ఫాలో అవుతుంటారు, అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. Okay. <chuckles> If you don't mind, can I ask you one thing? Drugs తీసుకుంటారా మీరు?
Drugs as in narcotics definition లాంటిది నేను తీసుకోవట్లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు.
హ్మ్. Okay.
The substance which is altered from its original form using synthetic
హ్మ్. హ్మ్.
drugs, synthetic whatever,
హ్మ్. హ్మ్.
and transform to a different form is called narcotics.
హ్మ్.
దానికి ఫండమెంటల్ డెఫినేషన్ దగ్గర దగ్గర అలాగే ఉంటుంది.
హ్మ్.
గాంజా ఇల్లీగల్ ఎలా అవుతుంది? చెట్టు ఇల్లీగల్ అవుతుంది? ఎవరో ఒక సంతకం, ఎవరో ఒక decision without the approval of 1/3 majority of a parliament ఎట్లా ఒక బిల్ ఎట్లా పాస్ అవుతుంది? ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా, అది జరిగిందా?
హ్మ్. హ్మ్.
కనీసం సైంటిఫిక్ అనాలిసిస్ జరిగిందా?
ఓకే.
నిజంగా అంత హానికరం, అసలు హానికరం ఎలా జరుగుతుంది?
హ్మ్.
1, 2, 3 పక్కన పెడితే ఒక లైఫ్ సైకిల్ అయినా విత్ గాంజా, వితౌట్ గాంజా అయినా డిఫరెన్స్ స్టడీ చేయాలి కదా.
హ్మ్.
ఆ డేటా ఏమన్నా ఉందా?
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విత్ గాంజా తీసుకున్న వాళ్ళకి ఒకవేళ కొత్త పర్సన్స్ అనుకోండి. తెలియకుండా తీసుకున్నా, తెలిసి తీసుకున్నా వాళ్ళ హార్ట్ బీట్ రేట్స్ పెరగడం గాని, వాళ్ళ బ్లడ్ ప్రెషర్ పెరగడం గాని, ఇలాంటి చాలా సైడ్ ప్రాబ్లమ్స్ అనేవి ఒకేసారి వస్తూ ఉంటాయి కొంతమందికి. అవి టూ డేంజరస్ అంటూ ఉంటారు కదా!
ఎగ్జాక్ట్లీ, కొంతమందికి too dangerous, I take the points.
హ్మ్. హ్మ్.
కొంతమందికి, ఎంతమందికి అంటే every body type is not the same, everybody's capacity is not the same.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రోజుకి ఒక బిర్యానీ తింటే probably it would be healthy, probably weekly once, yeah, healthy అనుకుంటా.
హ్మ్. హ్మ్.
బట్ రోజుకి 10 బిర్యానీలు,
హ్మ్.
అదే హెల్దీ ప్రోడక్ట్, నీకు సంబంధించిన ఫుడ్, ఎసెన్షియల్ థింగ్, అదే అబ్యూజ్ చేస్తే నీకు అదే పాయిజన్ కదా నీకు. Whatever additional food which you can digest, undigested food పక్కన పెట్టేస్తే, వేస్ట్ పక్కన, ఎక్స్క్రీట్ పక్కన పెట్టేస్తే, ఆ అక్యూములేట్ అయ్యేవన్నీ అదంతా almost close to slow poison కదా.
అవును.
గాంజా ఎట్లా పనిచేస్తుంది అసలు, అది ఏంటి తెలియకుండా మిత్స్, వాళ్ళు వీళ్ళు ఇల్లీగల్ అని ఫాలో అయితే ఎట్లా? అసలు గాంజా ఎట్లా పనిచేస్తుంది, అసలు ఏంటి, ఎప్పటి నుంచి ఇల్లీగల్, ఎందుకు ఇల్లీగల్, ఎంత పర్సెంటేజ్ ఇల్లీగల్, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఏమని రాస్తుంది, కేసు చేయాలి అంటే దానికి మినిమం ప్రీరిక్విజిట్స్ ఉంటాయి కదా. ఎన్నో ఎన్నో కంట్రీస్లో లీగల్, ఇప్పటికీ లీగలే. మన కంట్రీలో కూడా 1973 వరకు లీగలే. నీకు తెలుసా విషయం?
ఎందుకు మరి బ్యాన్ చేశారంటే?
అది నువ్వు అడుగు, గవర్నమెంట్ని అడుగు, ఎందుకు బ్యాన్ చేశారు, ఏది డేటా, అలా ఎలా డిసైడ్ చేస్తారు? ఒకళ్ళ సిగ్నేచర్ ప్రపంచం అంటే దేశంలో ఉన్న వాళ్ళందరికీ రిప్రజెంట్ చేసి నేను ఉన్నాను పెట్టేస్తే సంతకం అయిపోద్దా? ప్రొసీజర్ ఉండాలి కదా, స్టడీ ఉండాలి కదా. సిబిడి ఆయిల్లో నుంచి సేమ్ గాంజా ఇల్లీగల్ అయినప్పుడు సిబిడి ఆయిల్లో నుంచి ఇప్పుడు మెడిసిన్ సోకాల్డ్ ఫార్మా ఇండస్ట్రీలో ఒకసారి వెరిఫై చేయి. నీకు every drug which needs for you to calm down or anxiety issues దగ్గర నుంచి నీ స్లీప్ డిజార్డర్స్ని, ఇంకా రకరకాల మెడిసిన్స్ బ్రో, రకరకాల మెడికేషన్ ఇండస్ట్రీలో ఒకసారి నువ్వు ఫాలో అప్ చేయి. ఇది ఇల్లీగల్ అయితే అది కూడా ఇల్లీగల్ అయి ఉండాలి కదా. డాక్టర్ రాస్తేనేమో ప్రిస్క్రిప్షన్, మెడికేషన్, నీకు బయట ఫ్రీగా దొరికితే మెడికేషన్ కాదా? అసలు గాంజా గురించి ఏం రాశారు? ఇప్పుడు కాదు, వీళ్ళు ఇంగ్లీష్లో రాసినవి తెలుగులో రాసినవి ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి కాదు, సంస్కృతంలో ఏదో రాసుంటారు కదా పాత వాళ్ళు. అసలు అదేంటి, దాన్ని ఎలా వాడాలి, అసలు అది ఎందుకు తీసుకోవాలి, దాని చరిత్ర ఒకసారి చదవండి. అక్కడ దాకా అవసరం లేదు. మీరు ఎవరు డిసైడ్, ఒక person, how can one person decide on everybody's choices? Gutka illegal కదా, ఇల్లీగల్ కదా.
అంటే ఇక్కడ మనం లీగల్గా అమ్ముతున్నాం కానీ అది
లీగల్గా అమ్ముతున్నావు అని చెప్తున్నావు, ఇల్లీగల్ అంటున్నావు, నీకు ఇక్కడ కనపడట్లేదా? రోడ్డు పైన colourful colourful decorations, artist, pure art నీకు కనపడట్లేదా? నీకు అది బాదర్ చేయట్లేదా? గాంజా నీకు నీకు what are the imprints which leave after gutka తిన్న తర్వాత? What are the imprints you leave? Designs. Ganja smoke తర్వాత నీకు ఇంప్రింట్స్ ఏం కనిపిస్తున్నాయి? సైడ్ ఎఫెక్ట్స్, నీకు లిటరల్ సైడ్ ఎఫెక్ట్స్ ఏం కనిపిస్తున్నాయి? ఏం లేవు కదా. ఒక చెట్టు, చెట్టులో నుంచి మొగ్గ, మొగ్గలో నుంచి తీసుకుంటున్నావు, దానిలో నుంచి ఏదో హ్యాపీ హై వస్తుంది. ఒక చోట టీహెచ్సి ఎక్కువ ఉంటుంది, ఇంకొక చోట తక్కువ ఉంటుంది. మీకు ఒకసారి what is marijuana, cannabis కొంచెం బేసిక్ రీసెర్చ్ చేయండి. అది ఎలా పనిచేస్తుంది, how does it work on human anatomy or anybody any other beings anatomy, ఒకసారి స్టడీ చేయండి. వాడెవడో చెప్పాడు, వీడెవడో చెప్పాడు, ఆ మిత్స్ ఈ మిత్స్ ఇది చేస్తే అదంట కదా, సీడ్ అంటే ఇదంట కదా, అదంట కదా, అంట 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 కదా కాదు. నువ్వు చదువు, తెలుసుకో, రీసెర్చ్ చేయి, సైంటిఫిక్ అనాలిసిస్ తీసుకో, రేషనల్ ప్రాసెస్లోనే. అవన్నీ ఏమీ జరగకుండా ఇల్లీగల్ చేసేసి ఇల్లీగల్ అంటే సరే, అంత ఇల్లీగల్ అయినప్పుడు బయట తెలుసు పరిస్థితులు ఎట్లా ఉన్నాయో. వద్దులే, అని గురించి ఇప్పుడు మాట్లాడితే అంత కరెక్ట్గా ఉండదేమో.
ఎవరి గురించి?
సో కాల్డ్ పోలీస్ ఏమంటారు, పబ్లిక్ సర్వెంట్స్. పబ్లిక్ సర్వెంట్స్ పబ్లిక్ని సర్వెంట్స్ లాగా ట్రీట్ చేసి మిగతా ఆస్పెక్ట్స్ పక్కన పెడదాం, ఓన్లీ ఈ పాయింట్ గురించే మాట్లాడదాం. పొరపాటున రోడ్డు పైన ఎక్కడి నుంచి అయినా వాసన వచ్చి ఒకటి దొరికితే వాడితో ట్రీట్మెంట్, వాడితో బిహేవియరు, నువ్వు ఎవరివి? పబ్లిక్ సర్వెంట్వి, పబ్లిక్కి నువ్వు సర్వ్ చేస్తున్నావు. వాడి అవసరాలు, వాడి చాయిస్లు వాడు ఆల్రెడీ తీసుకొని వాడి లైఫ్లో వాడు మూవ్ ఆన్ అవుతుంటే నువ్వు మధ్యలో వచ్చి కెలికి డిస్టర్బ్ చేసి, నువ్వు అంత సిన్సియర్ అయితే నువ్వు చలాన్ కదా రాయాలి. సరే గాంజా ఇల్లీగల్, ఇప్పుడు చలాన్ రాయాలి, procedure, court case, whatever, అది కదా సిస్టమ్ చూడాలి. అది రాయాలి అంటే whatever the basic minimum prerequisite తెలుసా? Prerequisite to file a case 30 grams and above a sealed cover. ఇప్పుడు ప్రస్తుతం 30 గ్రామ్స్ అనుకుంటే, ఇదివరకు 50 60 ఉండేది, ఇప్పుడు 30 గ్రామ్స్ అనుకుంటా.
ఓకే. పాలిటిక్స్ ఫాలో అవుతుంటారు పోనీ అట్లీస్ట్ పొలిటికల్గా?
అంటే కాంటెంపరీ పాలిటిక్స్లో నేను యాక్టివ్గా చేయడానికి నేను పొలిటీషియన్ కాదు.
అంటే at least news what happened అని.
yeah లాక్డౌన్లో టీవీలో అవి ఇవి స్క్రోల్ చేసి చిరాకు వచ్చింది.
లాక్డౌన్ అంటే అప్పుడుకున్న పార్టీస్కి ఇప్పుడున్న పార్టీస్ కూడా లేవు.
అప్పటి నుంచి గట్టిగా లే, అప్పుడు చాలా టైం దొరికింది. మధ్య మధ్యలో కొంచెం అసలు ఏం జరుగుతుంది, I just browsing channels and నాకైతే ఏం అర్థం కాల. వీళ్ళు మీడియా అంటారేంటి, వీళ్ళు జర్నలిస్ట్ అంటారేంటి, ఏంటి వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళ మాటలు ఏంటి, వాళ్ళు నాకు అర్థం కావట్లా ఈ ఇప్పుడున్న పరిస్థితులు.
ఫోన్ కూడా యూజ్ చేయరు కదా మీరు?
ప్రస్తుతానికి లేదు.
ప్రస్తుతానికి లేదా? అంటే యూజ్ చేయడం మానేశారు?
ఒక 12 రోజులు అవుతుంది నా దగ్గర ఫోన్కి యాక్సెస్, లిటరలీ నా ఫోన్కి యాక్సెస్కి దూరం అయ్యి. దొరికినప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా టైం ఉంది, చాలా ప్రాక్టీస్ చేయొచ్చు.
పీస్ఫుల్గా ఉందా?
నాకు యాక్చువల్లీ చాలా రిఫ్రెషింగ్గా ఉంది. ఇది ఫస్ట్ టైం కాదు, నేను రోజులు సంవత్సరాలు కూడా వితౌట్ ఫోన్ ఆఫ్ లేట్ రీసెంట్గానే.
సూపర్ సూపర్ అసలు. సో కొంచెం మూవీస్ గురించి మాట్లాడచ్చా నేను? అంటే ఫిలిం బ్యాక్గ్రౌండ్ కాబట్టి మీరు.
Why not, why not, why not, why not.
And right no films చూస్తూ ఉంటారా ఎప్పుడైనా? అబ్జర్వ్ చేస్తారా?
నేను I think the last film theatrical watch was Animal.
Animal.
AMB మాల్లో యానిమల్ అనేది సెకండ్ షో చూసా. I enjoyed it thoroughly.
What do you felt అంటే చూసిన తర్వాత?
అదే enjoyed it thoroughly as a film. I like the world he created. I like whatever he, you know, whatever I watched, I enjoyed and I enjoyed it.
అంటే ఎందుకంటే లైక్ ఆ లైన్స్ అనేవి ఎగ్జాక్ట్ గా మెన్ అలా ఉంటే బాగుంది అనిపించిందా? ఏ బౌండరీస్ లేకుండా అలా?
నేను అంత తీసుకోను బ్రో. సినిమాని సినిమాలాగా చూస్తాను. సినిమాని ఆప్టిమమ్ ఎంజాయ్ చేయడానికి రైట్ వేలో వాచ్ చేస్తాను. ఏఎంబి మాల్లో ఆ సౌండ్ సిస్టమ్ బాగుంటుంది, ప్రొజెక్షన్ బాగుంటుంది, ఎంబియన్స్ బాగుంటుంది. నాకు ఆ ఎక్స్పీరియన్స్తో పాటు ఆ సినిమా చూడాలి.
ఓకే.
సినిమా చూస్తాను నేను. మధ్యలో ఫోన్ తీసుకొని 2 సీన్ల తర్వాత నేను ఈ సినిమా ఎలా ఉందని చెప్పి నేను మూవీ క్రిటిక్ని కాదు రాయటానికి. నేను సినిమాని సినిమా చూడటానికి ఎంజాయ్ చేస్తాను. ఇది ఎలా ఉంటుందేమో అలా ఉంటుంది అని జడ్జ్ చేయను, ఏ యాంటిసిపేట్ చేయను, నాకు డిసప్పాయింట్మెంట్స్ ఏమి ఉండవు. అది సినిమా బాగున్నా బాగలేకపోయినా, హిట్ అయినా ఫ్లాప్ అయినా నేను సినిమాని ఎంజాయ్ చేస్తాను, ఎక్స్పీరియన్స్ ఎంజాయ్ చేస్తాను.
ఓకే.
ఫోన్లోనో 144 రెజల్యూషన్లోనో డౌన్లోడెడ్ మూవీ రూల్స్ నుంచో అది కూడా చూసా కొన్ని రోజులు, కానీ నాకే నీచం అనిపించింది.
సినిమాని ఒక స్టాండర్డ్స్లో ఒక గ్రూప్ ఆఫ్, ఒక టీమ్ ఆఫ్ పీపుల్ ఎంతో కొంత టైం ఇన్వెస్ట్ చేసి, డబ్బులు ఇన్వెస్ట్ చేసి ఏదో ఎఫర్ట్ పెట్టారు కదా.
హ్మ్. హ్మ్.
ఆ ఎఫర్ట్ని అప్రిషియేట్ చేయటమో రిజెక్ట్ చేయటమో సెకండరీ.
హ్మ్. హ్మ్.
కనీసం దాన్ని ఆ క్వాలిటీలో చూడాలి కదా. కనీసం దాన్ని జడ్జ్ చేయాలంటే is it good, bad, ugly, whatever.
హ్మ్. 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 హ్మ్.
ఏదో ఫోన్లో చూసి ఒక సీన్లో కనెక్ట్ అయ్యి, ఒక సీన్లో డిస్కనెక్ట్ అయ్యి ఆపి ఆపి చూస్తే సినిమా కాదు. సినిమా అంటే ఫ్లోలో చూడాలి, ఒక ఎంబియన్స్లో చూడాలి, ఒక ఆడియన్స్, ఒక అప్లాజ్, ఒక ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఎక్స్పీరియన్స్, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
దాంట్లో చూస్తే అదే సినిమా నీకు ఫోన్లో ఇంకోలా కనిపిస్తుంది.
అవును. ఎవరెవరి దగ్గర వర్క్ చేశారు మీరు?
ప్రొఫెషనల్ పీపుల్ దగ్గర రకరకాల పేర్లు, నాకు పేర్లు గుర్తులేవు.
గుర్తులేవు వర్క్ చేసిన వాళ్ళు. చెప్పడం ఇష్టం లేదు.
నాకు మెమరీ, నాకు కొంచెం మెమరీ లాస్.
<laughs> ఎందుకు మీరు ట్రూత్‌గా మాట్లాడుతున్నారని అనిపించింది ఇప్పటిదాకా అయితే.
ఎందుకు అవసరం? నా past is past. I'm not interested to reveal any names and I have no right to reveal any identity.
Past is past. హ్మ్.
I have no complaints, no regrets.
హ్మ్.
నేను enjoy చేశాను, వర్క్ చేశాను.
No. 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 I'm just me work గురించి.
ఎందుకు వాళ్ళ పేర్లు ఎందుకు? నేను వర్క్ చేసిన వాళ్ళు వాళ్ళు గుర్తుపడతారు, వాళ్ళు తెలుసు.
హ్మ్.
నేను వాళ్ళకి ఏం చెప్పాల్సింది లేదు. వాళ్ళ దగ్గర నుంచి నాకు రిగ్రెట్స్ ఏం లేవు.
హ్మ్.
I'm okay with it, I'm in terms with it.
హ్మ్. హ్మ్.
నాకు have no complaints.
డైరెక్టరా? మీరు?
No, I was a technician working in different crafts.
హ్మ్. హ్మ్.
Direction టీంలో ప్రాబబ్లీ కొన్ని ప్రాజెక్ట్స్ కొంచెం టైం ఇన్వెస్ట్ చేశాను అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
స్పెండ్ చేశాను, ఇన్వెస్ట్ చేశాను, వేస్ట్ చేశాను, what ever.
హ్మ్.
వేరే క్రాఫ్ట్స్లో కూడా పనిచేశాను, నేర్చుకున్నాను. Different different stages, different different ప్రొఫైల్స్లో దాన్ని ఆప్టిమమ్
హ్మ్. హ్మ్.
యూజ్ చేయడానికి, ఆ క్రాఫ్ట్ మొత్తాన్ని కంట్రోల్లో, అంటే కంట్రోల్ అంటే హోల్డ్ చేసి ఇది నా వర్క్ అని చెప్పుకోవడానికి, చేసుకోవడానికి.
హ్మ్. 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 హ్మ్.
సినిమాటోగ్రఫీలో చేశాను, యాడ్స్ చేశాను, మ్యూజిక్ వీడియోస్ చేశాను, వెడ్డింగ్ ఫిలిమ్స్ చేశాను, డాక్యుమెంటరీస్ చేశాను.
హ్మ్. Okay.
Anything which relates to capturing and camera I did.
హ్మ్.
నాకు తెలిసి, నా అనుభవం లేదు, కెమెరా టెస్ట్ చేసే ప్రాసెస్లో అవ్వచ్చు, అన్ని రకాల ఫోన్స్లో రకరకాల ఏమి టెస్ట్ చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
I'm okay, నేను content, I'm okay, I'm happy అంటున్నాను. I'm not a technician right now. నేను ఇప్పుడు I want to pursue acting, I want to focus on acting for a limited time and let's see.
okay.
Audience reject చేస్తే అప్పుడు ఏదో క్రాఫ్ట్, అసలు సినిమా కాకపోతే వేరే ఏదో.
ఎందుకు మీరు వర్క్ చేసిన డైరెక్టర్స్ దగ్గరే ఇప్పుడు అడిగితే యాక్టింగ్ ఇవ్వరా?
<laughs> నేను బేసికలీ అడిగే టైప్ కాదు బ్రో.
హ్మ్. హ్మ్. అడగకుండా ఏంది రాదుగా?
అడిగిన వర్క్ని ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. ఎందుకు సినిమాల్లో ఎక్కువ అడుగుతూ ఉంటే లైక్
ఏంటి అసలు అడగటం అంటే, అడగటం తప్పని కూడా నేను చెప్పను.
హ్మ్. హ్మ్.
నేను available for acting. My interest is only in acting, nothing else, not personal lifes.
ఎవరికి తెలుస్తది అంటే మీరు యాక్టింగ్ ఇంట్రెస్ట్ అని ఎవరికి తెలుస్తది ఒకరికి అడగకుండా? జనరల్‌గా ఇప్పుడు ఓకే. ఇప్పుడు మీడియం ఈ సోషల్ మీడియా ఆర్ ఎల్స్ ఈ వెబ్ మీడియా ఉన్నది కాబట్టి ఓకే. అదర్ then that మీరు ఒక వర్క్ చేసేటప్పుడు అడగకుండా ఎలా తెలుస్తదంటారు?
అర్హత
వాళ్ళే గుర్తుపట్టి వాళ్ళే ఈ క్యారెక్టర్ సెట్ అవుతదని అనుకోవాలి.
అంటే మీది అనుకున్నది మీ పేరు మీద రాసినప్పుడు మీరు ఎన్ని చేసినా అది రాకూడదు అని ఎన్ని చేసినా అది మీ దగ్గరికి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అర్హత ఉంటే
హ్మ్.
దారులు, చిన్న చిన్న బ్యారియర్స్ అవన్నీ ఇష్యూస్ కాదు. Where there is a will there is a way. అది వర్కౌట్ అయినప్పుడు దానికి ప్రాబబ్లీ నేను పనికొస్తానో లేదంటే పనికి మాలినోడు పనికిరాడు అని ఏదో ఒకటి డెసిషన్ చేయడానికి ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది. అది చూద్దాం, ఆడియన్స్ రిజెక్ట్ చేస్తే అప్పుడు వేరే క్రాఫ్ట్ చేద్దాం, నేను సినిమా కాబట్టి ఇంకోటి చేసుకుందాం. కానీ నా లైఫ్లో ఇవన్నీ చిన్న పార్ట్స్, ఇవన్నీ cinema is not my entire life, cinema is a part. దాంట్లో నేను ఎంత వందలు వేలు లక్షల మంది ఫిల్మ్ మేకర్స్ నేను ఒకడిని. I'm not in the competition. నాకు వచ్చింది నా కేపబిలిటీస్కి, నా స్కిల్ సెట్కి, నాకు తెలిసింది నేను చేయడానికి నేను I'm interested.
కాదు, ఇప్పుడు ఒక గవర్నమెంట్ అనేది ఒక సింగిల్ పర్సనాలిటీ మీద ఎంత ఎఫెక్ట్ కనిపిస్తుందో మీకు తెలుసు అనిపిస్తుందా? ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా?
అర్థం కాలే క్వశ్చన్, అర్థం కాదు.
ఒక గవర్నమెంట్ అనేది ఒక సింగిల్ పర్సనాలిటీ మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది?
ఎట్లా? ఒక చిన్న మెటఫర్, ఒక ఎగ్జాంపుల్.
ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న తీసుకుంటే మేబీ రేవంత్ గారు రెస్పాండ్ అయ్యారు కాబట్టి ఓకే, లేదంటే అదే హడావిడి చేస్తే ఇదంతటిని మార్చేసి అసలు ఇక్కడ ఎవ్వరు ఉండొద్దంటే మీరు కూడా ఉండడానికి స్పేస్ ఉండదు కదా.
నేను రెడీ, నేను ప్యాక్ చేసుకొని అవన్నీ ఖాళీ చేసిన తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి నేను రెడీ. నేనే కబ్జా చేయడానికి, నేను క్లెయిమ్ చేయడానికి, నేను బిజినెస్ చేయడానికి రాలా ఇక్కడికి. నేనేదో ఆ పని చేసుకుంటుంటే రకరకాల ఎక్స్పీరియన్స్లు జరిగినాయి, దాంట్లో నుంచి కొత్త కొత్త డెవలప్మెంట్స్ జరిగినాయి తప్పితే I think Revanth Reddy garu has got better things to focus on rather than road side street food vendors. అక్కడ సొల్యూషన్స్ ఏమి రాలా, ట్రాఫిక్ ప్రాబ్లం అలాగే ఉంది, రోడ్స్ లాగా లేవు.
ఓకే.